హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే శ్రీవల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీ దోశలు అమ్ముతుంటాడు కదా, ఇక తన బండారం మొత్తం బయటపడిపోతుంది అనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రేమ అయితే గుడికి వెళ్ళి గుళ్ళో ప్రవచనం విన్న తర్వాత నా సమస్యకి పరిష్కారం దొరికింది, నా భర్త ధీరజ్ కోసం జాబ్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. అత్తయ్య ఎంత తిట్టినా మామయ్య ఎంత కోపాన్ని చూపించినా నేను భరిస్తాను, నా భర్తకు నేను అండగా నిలబడతానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక బలమైన సంకల్పమే మన వాళ్ళపై మనకి ఉన్న ప్రేమను తెలియజేస్తుందని చెప్పేసి అక్కడున్న పంతులు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకున్న ప్రేమ అయితే నేను జాబ్ చేయాలా వద్దన్న విషయాన్ని ధీరజ్తోనే చెప్పిస్తానని చెప్పేసి అనుకొని ఇక 2 వేలు అయితే చూపించి ఒక వేలు పట్టుకో అని చెప్పేసి అంటదనమాట. అంటే ఒకటి జాబ్ చేయాలని, ఒకటి రెండోదేమో చేయొద్దు అని చెప్పేసి. ఇక ధీరజ్ అయితే మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టబోతున్నావే అని చెప్పేసి ఇక జాబ్ చేయాలని వేలుని అయితే పట్టుకుంటాడనమాట. ఇంతలో ప్రవచనం చెప్పే వ్యక్తి మైక్లో విజయ్ బావ అని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, దేవుడి ఆశీర్వాదం కూడా వచ్చేసిందని చెప్పేసి అనుకుంటుంది అనమాట. రే మనిద్దరం ఎప్పుడు పిల్లి ఎలుకల్లో పోట్లాడుకుంటూ ఉంటాం, కానీ కొన్ని విషయాల్లో మనిద్దరం భలే సింక్లో ఉంటాం, thank you రా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. అమ్మ మహాతల్లి, మొన్న కూడా ఇలానే ఆల్ the best చెప్పని చెప్పి ట్యూషన్ చెప్పడానికి సిద్ధం అయ్యావు, ఇంట్లో పెద్ద తుఫాన్ సృష్టించావు, మళ్ళీ ఇప్పుడు ఏం చేయబోతున్నావు? చూడు, నీకు ఏం తోచకపోతే టీవీలో సీరియల్స్ చూసుకో, కానీ జాబ్ లాంటి ప్రయత్నాలు చేసి మా నాన్నతో నన్ను తిట్టించుకో, నీకు దండ తల్లి అని చెప్పేసి అంటాడనమాట ధీరజ్. ఇక తర్వాత సీన్లో చందు అయితే శ్రీవల్లి చేయి పట్టుకొని పద మీ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అంటాడనమాట. మా ఇంటికి ఇప్పుడెందుకు బావా అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటది. ఎందుకంటావేంటి, 10 లక్షల కోసం అని చెప్పేసి గట్టిగా అరుస్తాడనమాట చందు. ఇక శ్రీవల్లి అయితే ఆల్రెడీ మా అమ్మను అడిగాను కదా బావా, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇంకా ఇవ్వలేదంట బావా అని చెప్పేసి శ్రీవల్లి అయితే చెప్తుందనమాట. ఇక ఆ మాటకి చందు అయితే ఏంటి ఇంకా ఇవ్వలేదా, ఆ రోజు నన్ను డబ్బులు అడిగినప్పుడు 10 రోజుల్లో ఇచ్చేస్తానని చెప్పారు, ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది? అవేమన్నా నా జేబులో డబ్బా మీరు ఎప్పుడు ఇచ్చినా పర్లేదు అనుకోవడానికి, వడ్డీకి తెచ్చానని చెప్పాను కదా, ఆ షేటు రోజు ఆఫీస్కి వచ్చి అందరి ముందు పరువు తీస్తున్నాడు, ఈసారి ఇవ్వకపోతే నేరుగా ఇంటికి వచ్చి నాన్నతోనే తేల్చుకుంటానని అంటున్నాడు, అదే జరిగితే నేను జీవితాంతం మోసం చేసిన కొడుకులా మిగిలిపోతాను, మా నాన్న నా మొహం కూడా చూడ్డు, ఆ భయంతో చచ్చిపోతున్నాను, ఇక ఓపిక పట్టడం నా వల్ల కాదు, పద మీ ఇంటికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుందాం పద అని చెప్పేసి ఇక శ్రీవల్లి చేయి పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్తాడనమాట చందు. ఇక శ్రీవల్లి అయితే నేను చెప్పేది విను బావా, వాళ్ళు ఊర్లో లేరు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అదేంటి నిన్న ఫోన్ మాట్లాడావు కదా అని చెప్పేసి చందు అనగానే నిజంగానే లేరు బావా, రేపు వస్తారని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. ఏం ఊరో ఏంటో, ఆ 10 లక్షల వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది, ఆ 10 లక్షల గురించి నేను టెన్షన్తో చచ్చిపోతున్నా, తిండి లేదు నిద్ర లేదు, ఏమవుతుందో నాకే తెలియటం లేదు, త్వరగా నువ్వు ఆ 10 లక్షల మ్యాటర్ తేల్చేయి, లేదంటే నేను ఇంటికి కూడా రానని చెప్పేసి ఇక బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడనమాట. అయితే వీళ్ళిద్దరు 10 లక్షల కోసం మాట్లాడుకున్నదంతా నర్మద అయితే వింటదనమాట. ఏంటి ఆ 10 లక్షల మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక శ్రీవల్లి ఏమో మా అమ్మకి చెప్తే ఆ 10 లక్షల గురించి పట్టించుకోవడం లేదు, ఈయనేమో టెన్షన్ పడిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదురా దేవుడా అని చెప్పేసి తల పట్టుకుంటుంది అనమాట. ఇక ఎంతలో నర్మదా వచ్చి ఆ 10 లక్షల మ్యాటర్ ఏంటి అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక శ్రీవల్లి అయితే ఏం 10 లక్షలు నాకేం తెలియదు అని చెప్పేసి అంటదనమాట. ఏమీ తెలియనట్టు నటించకక్క, ఆ 10 లక్షల మ్యాటర్ గురించి నువ్వు బావ మాట్లాడుకుంటే నేను విన్నాను చెప్పు అని చెప్పేసి అంటదనమాట. మా విషయాల్లో వేలు పెడితే మర్యాదగా ఊరుకోను, అసలైనా మా విషయాలు నీకెందుకు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. మొగుడు పిల్లల మధ్య 1.25 లక్ష విషయాలు ఉంటాయి, మాట్లాడుకుంటున్నప్పుడు వినకూడదనే బుద్ధి జ్ఞానం నీకు లేదా అని చెప్పేసి శ్రీవల్లి అయితే కోపడుతుంది అనమాట నర్మదా మీద. అవన్నీ నీకంటే ఎక్కువగానే ఉన్నాయి కానీ ఫస్ట్ ఆ 10 లక్షల మ్యాటర్ ఏంటో చెప్పు అని చెప్పేసి నర్మదా అయితే అడుగుతుందనమాట. నీకెందుకు చెప్పాలి, నీకేం సంబంధం అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటది. ఏం మాట్లాడుతున్నావు అక్క, ఆ రోజు నువ్వు మీ చెల్లెలతో 10 లక్షల మ్యాటర్ గురించి మాట్లాడావు, బావగారు కూడా బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, ఆ 10 లక్షల వెనక పెద్ద మ్యాటరే ఉందని నాకు అర్థమైంది, చెప్పు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటుందన్నమాట. ఇది నీకు సంబంధం లేని విషయం, నీకెందుకు చెప్పాలని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. నాకు సంబంధం లేకపోవడం ఏంటి, 10 లక్షల విషయంలో నేనేమైపోతానని బావగారు చాలా టెన్షన్ పడిపోతున్నారు. బావగారి మనసులో ఎంత బాధ భయం లేకపోతే అంత మాట అంటారు, పొరపాటున ఆయనకి ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి, మరి ఇంటి మనిషిగా బావగారి గురించి ఆలోచించకుండా ఎలా ఉంటానని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. ఇది మాకు సంబంధించిన విషయం, ఏదైనా ఉంటే మేమే చూసుకుంటాం, మా పర్సనల్ విషయాలు వేలు పెడితే నీకు మర్యాదగా ఉండదని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా, ఆ గుట్టేంటో బయటకు లాగకపోతే నా పేరు నర్మదే కాదని చెప్పేసి ఇక శ్రీవల్లితో ఛాలెంజ్ చేస్తాడనమాట నర్మద. ఇక ప్రేమ ఏమో ఏదైతే అది అయిందిలే అని చెప్పేసి అనుకుని మొన్న ఆపేసిన డ్యాన్స్ క్లాస్ని అయితే మళ్ళీ మొదలు పెడతారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలకైతే డ్యాన్స్ క్లాసులు చెప్తూ ఉంటుంది. మొన్న తప్పనిసరి పరిస్థితుల్లో డ్యాన్స్ క్లాసులు ఆపాల్సి వచ్చింది, ఇకపై ఆగదని చెప్పేసి పిల్లల పేరెంట్స్ని ఒప్పించి ఇంకా డ్యాన్స్ క్లాసు మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. ట్యూషన్ డ్యాన్స్ క్లాసులు చెప్పనని నాకు మాట ఇవ్వమ్మా అని వేదవతి తీసుకున్న మాటని గుర్తు చేసుకొని ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ పడుతున్న కష్టాన్ని తలుచుకుని ఆ ఒట్టుని తీసి గట్టుని పెడుతుంది అనమాట. సారీ అత్త, నీకు ఇచ్చిన మాటని నిలబెట్టలేకపోతున్నా, నేను తీసుకున్న నిర్ణయంలో ఇంట్లో గొడవలు అవుతాయి, నా కోసం వాడు పడే కష్టం ముందు నేను ఎంత చేసినా తక్కువే అత్త, ఈ క్షణం నాకు అనిపిస్తుంది వాడి కోసం నేను ఏం చేసినా తప్పులేదు, వాడికంటే నాకు ఏది ఎక్కువ కాదని చెప్పేసి కాళ్ళకైతే గజ్జలు కడుతుంది అనమాట. ఇక డాన్స్ క్లాస్లో ఉండగా నర్మద అయితే ఫోన్ చేస్తుంది, ఎక్కడున్నావు అని చెప్పేసి అడుగుతుందనమాట. నేను డాన్స్ క్లాస్లో ఉన్నాననే విషయాన్ని నర్మదాకి చెప్పదనమాట ప్రేమ. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, వెంటనే రా అని చెప్పేసి లొకేషన్ అయితే పంపిస్తాను అనమాట నర్మద. ఇక వెంటనే ప్రేమ నర్మదా దగ్గరికి అయితే వెళ్తుంది. మనం అర్జెంటుగా వల్లి అక్క ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలి, లేదంటే బావగారు ఇబ్బందులు పడిపోతారని చెప్పేసి ఇక 10 లక్షల మ్యాటర్ గురించి ప్రేమతో అయితే చెప్తుందనమాట నర్మద. ఇక తర్వాత వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదక్క, మరి వాళ్ళ గురించి ఎలా తెలుసుకుంటాం అని చెప్పేసి ప్రేమ అయితే అడుగుతుందనమాట. ఇక అప్పుడు నర్మదాకి వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద దోశలు ఇడ్లీలు అమ్మిన ప్లేస్ అయితే గుర్తుకొస్తుంది అనమాట. మనం ఓ ప్లేస్కి వెళ్ళాలి, ఆ ప్లేస్లో వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు దోశలు అమ్ముతూ నాకు కనిపించాడు ఒకసారి, నన్ను చూడగానే పారిపోయి దాక్కున్నాడు. అంటే ఫైనాన్స్ బిజినెస్ అని వాళ్ళు మావయ్యకి అబద్ధం చెప్పారు, కానీ ఆ రోజు నేను రోడ్డు మీద చూసింది అతన్నే, ఇంట్లో చూసింది అతన్నే, ఒకడే రెండు చోట్ల ఉండడు కాబట్టి ఈ ఇడ్లీ బండే నిజం, అక్కడికే వెళ్దాం అని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట.
ఇక వల్లి వాళ్ళ చెల్లికి కూడా ఈ 10 లక్షల మ్యాటర్ తెలుసు కాబట్టి ఆమె చదివే కాలేజీకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ లాగుదాం, ఆ వల్లి చెల్లిని పట్టుకుంటే విషయం మొత్తం బయటకు వస్తుందని చెప్పేసి కాలేజీకి అయితే బయలుదేరతారనమాట. ఇక ప్రేమ నర్మదాలు ఇక వాళ్ళు కాలేజీకి వెళ్తుంటే దారిలో వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ నర్మదా ప్రేమ కంటపడతారనమాట. అతన్ని అలా చూడగానే ఓ my God, ఏంటక్క ఈ షాక్, వీళ్ళు సైకిల్పై ఇడ్లీలు అమ్ముకుంటూ కోటీశ్వర్లు అని చెప్పి ఇంత మోసం చేశారా, వీళ్ళ అబద్ధాల వెనక మోసాల వెనక ఎంతో పెద్ద స్కామ్ ఉందక్క అని చెప్పేసి ప్రేమ అయితే ఇంక నమ్మలేక అంటూ ఉంటుందన్నమాట. అవును అదేంటో అతని దగ్గర నుంచి తెలుద్దాం పద అని చెప్పేసి ఇడ్లీలు అమ్ముతున్నా ఇంకా వల్లి వాళ్ళ నాన్న ఆనందరావు దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇక వీళ్ళని చూడగానే ఏ ఇడ్లీ దోశ అబ్బాని తీయని దెబ్బ అని చెప్పేసి హడావుడి చేస్తూ ఉంటాడు చూసుకోకుండా వీళ్ళని. ఇక ఇంతలో నర్మదా వచ్చి బాబాయ్ ఓ 2 ప్లేట్లు ఇడ్లీలు ఇవ్వు అని చెప్పేసి అంటదనమాట. ఇస్తా ఇస్తా, కారపొడి నెయ్యి దట్టించి గట్టి చట్నీతో ఇస్తా తల్లి అని చెప్పేసి ఇడ్లీ ప్లేటు వాళ్ళ చేతిలో పెడతాడు. ఇక వచ్చింది ప్రేమ నర్మదా అని తెలిసేసరికి మళ్ళీ వాళ్ళ నాన్న ఆంధ్రావు అయితే షాక్ అయిపోతాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. మరి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు నర్మదా ప్రేమ అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.